రైతు సోదరులందరికీ నమస్కారం. మన ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం మార్కెట్తో సహా వివిధ రాష్ట్రాల్లో మనకున్న సమాచారం మేరకు ఆయా మార్కెట్లలో కొనసాగుతున్న చీనీ అంటే బత్తాయి ధరల గురించి ఏ రోజుకు ఆ రోజు అప్డేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కావున ఉపయోగకరం అనుకున్న రైతులు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ను చూడండి, లైక్ చేయండి. ఇక ఈరోజు ఎనిమిదవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు అనంతపురం మార్కెట్లోకి బత్తాయి ధర గురించి మధ్యాహ్నం మాట్లాడుకుందాం. ఇప్పటికైతే ఇంకా సమాచారం రాలేదు. ఈరోజు అనంతపురం మార్కెట్కు స్టాక్ అయితే దాదాపు నూట అరవై టన్నులు వచ్చినట్టు మనకున్న సమాచారం. కావున రైతు సోదరులు గమనించగలరు. ఇలాగే ప్రతిరోజు కూడా అనంతపురం మార్కెట్కు వచ్చే స్టాక్ గురించి, అలాగే అనంతపురం మార్కెట్తో సహా వివిధ రాష్ట్రాల్లో కొనసాగుతున్న బత్తాయి ధరల గురించి కూడా అప్డేట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కావున మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మరోసారి కోరుచున్నా. Thank you.